మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇద్దరు కూడా బిఆర్ఎస్ పార్టీ మీద చేసినటువంటి వ్యాఖ్యానాలను తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది వారి భయాందోళనకు నిదర్శనం వారి అసహనానికి నిదర్శనం బీఆర్ఎస్ పార్టీని వంద మీటర్ల లోతులో పాతడేస్తామని ఒకరు ముక్కలు చేస్తామని ఒకరు బిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ప్రారంభించి కొనసాగుతున్నటువంటి క్రమంలో ఇటువంటి ప్రేలాపనలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన రోజు మొదటి రోజులలో మకలో గుట్టింది పుబ్బలో పోతుంది పోతుంది అనేటువంటి వ్యాఖ్యానం చేసినటువంటి నాయకుడు ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత టిఆర్ఎస్ పార్టీని శాసనసభ పక్షాన్ని చీల్చితే పార్టీ అడ్రస్ లేకుండా పోతుంది అనుకున్న నాయకులు తెలంగాణ వస్తే చీకట్లే తప్ప ఏముండదని వెకిలి మాటలు మాట్లాడిన నాయకులు కాలగర్భంలో వీళ్ళందరూ ఎవరైతే మకలో పుట్టి బొబ్బలో మాయమవుతుందన్నారో ఇవాళ ఈ రాష్ట్రం నుంచి ఎవరైతే చీల్చితే ఇది అంతర్ధానం అవుతుంది అనుకున్నారో వాళ్ళ అయింది తెలంగాణ వస్తే చీకట్ల మాయమైతుంది అనుకున్న నాయకులు రాజకీయ జీవితం చీకటి కాస్త ఇంగితం ఉండాలని మాట్లాడినప్పుడు ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు పుట్టినాయి అనేక రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నాయి కానీ రాజకీయ అధికారంలో కొనసాగినటువంటి ఏ పార్టీ కూడా ఓడిపోకుండా ఇప్పటి వరకు ఉన్నటువంటి చరిత్ర లేదు అదేదో చరిత్రలో మొదటిసారి టిఆర్ఎస్ పార్టీ మాత్రమే బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఓడిపోయినట్టు వాళ్ళ పార్టీ ఎన్నిసార్లు ఆ పార్టీ ఓడిపోయింది వాళ్ళు ఎటువంటి దయనీయమైనటువంటి స్థితిలో దేశంలో ఉందో మనం అందరం కూడా గమనిస్తా ఉన్నాం ఈ మాటలు మాట్లాడుతున్నటువంటి నాయకుడు ఏ పార్టీలో ఉండి ఏం మాట్లాడిండో కూడా చూస్తున్నాం నలభై సంవత్సరాల నుంచి మేము రాజకీయ జీవితంలో ఉన్నాం అనేక మంది ముఖ్యమంత్రులను చూసినాం ఎన్టీ రామారావు గారిని చూసినాం విజయభాస్కర్ రెడ్డి గారిని చూసినాం చెన్నారెడ్డి గారిని చూసినాం రాజశేఖర రెడ్డి గారిని చూసినాం చంద్రబాబు నాయుడు గారిని చూసినాం ఒక ముఖ్యమంత్రి స్థాయి ఇంత పరిణతి లేని మాటలు ఏం మాట్లాడుతున్నాడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నుండి కేటీఆర్ హరీష్ రావు కర్లను పట్టుకొని బిల్లా రంగాలంటాడు తర్వాత బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు క్రూజర్లు విజయవాడకు దానికోసం పోతే మరి బుల్లెట్ ప్రూఫ్ కోసం పోతే దాన్ని కామెంట్ చేస్తారు సెక్రటేరియట్లో లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చినామని అంటారు కౌన్సిల్ పట్టుకొని ఇరాని ఛాయ్ కేఫ్ లాగ్ అని అంటారు ఈ రకంగా ఒక ముఖ్యమంత్రి స్థాయి మాటలు మాట్లాడేటువంటి మాటలు ఆ రాష్ట్ర గౌరవాన్ని ఆ హుందాతనాన్ని పెంచేదిగా ఉండాలి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ చివరికి టీఆర్ఎస్ పార్టీని అడ్రస్ లేకుండా చేస్తామని అంటే కేసీఆర్ గారి సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం ఒక్కంతో మొదలైంది రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ తరఫున ఒకే ఒక్క శాసనసభ్యుడు కేసీఆర్ గారు ఉన్నటువంటి రోజులు మీరు కూడా చూసింది ఆ రోజు రెండు వందల తొంభై నాలుగు మంది శాసనసభ్యులు ఉన్నటువంటి శాసనసభలో రాజశేఖర రెడ్డి చంద్రబాబు లాంటి ఉద్దండ నాయకులు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిలదీసి అంచెలంచెలుగా ఉద్యమాన్ని పెంచి తెలంగాణ తీసుకొచ్చినటువంటి నాయకుడు తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత రెండు పర్యాయాలు అద్భుతమైనటువంటి విజయాన్ని కట్టబెట్టారు రాజకీయాల్లో ఉంటాయి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ ఎవరో ఉఫమాన ఊస్తే పోయేటువంటి పార్టీ కాదు అసలు నిర్మాణ పరంగా కారణాలు ఏమైనా ఓటమి ఓటమే కానీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈరోజు కూడా బలమైనటువంటి